మత్తయి సువార్త 4వ అధ్యాయము 11 వచనాల్లో యేసు ప్రభు శోధింపబడ్డాడు. శరీరాశ, నేత్రాశ, ఈ మూడు విషయాల్లో ఆయన శోధింపబడ్డాడు. ఆ విషయాల గురించి ఇప్పుడు మనం మాట్లాడుకున్నాం. శరీర బలహీనతల గురించి మాట్లాడుకున్నాం, తర్వాత జీవపు డంబం గురించి మాట్లాడుకున్నాం, తర్వాత నేత్రాశ గురించి మాట్లాడుకున్నాం. ఈ విషయాలన్నిటిలో కూడా యేసు ప్రభుని అపవాదిగాడు శోధించాడు. ఇప్పుడు యేసు ప్రభు ఏం చేశాడు? పడిపోయాడా? పడిపోయాడా? జయించాడు. నేను అడుగుతాను మరలా, ఎలా జయించావేసయ్యా? మేము జయించలేకపోతున్నామే, శరీరాశను మేము జయించలేకపోతున్నామే, బలహీనతలు మేము జయించలేకపోతున్నామే, నిద్రను జయించలేకపోతున్నామే, డబ్బు మీద ఆశను జయించలేకపోతున్నామే, దీని మీద ఆశను జయించలేకపోతున్నామే, లేకపోతే బంగారం మీద ఆశను జయించలేకపోతున్నామే, అలంకరణ మీద ఆశను జయించలేకపోతున్నామే అని అంటే యేసు ప్రభు ఎలా జయించాడు మరి? ఎలాగా? వాక్యముతో జయించాడు. అపవాదిగాడు చెప్పే ప్రతి విషయానికి వాక్యముతోనే ఆయన సమాధానం చెప్పాడు. మనం వాక్యముతో సమాధానం చెప్పాలంటే మనకు వాక్యం తెలియాలి. మనకు వాక్యం తెలియాలంటే శ్రద్ధగా వినాలా, వినిన తర్వాత దాన్ని చదవాలా. చదవనంత వరకు ఆ వాక్యము మనకి తెలీదు. స్తోత్రం చెప్పండి.